రైట్, మరొక ప్లేయర్ మనతో ఉన్నారు. మరి అతని అభిమాన టీం ఏంటి, ఈసారి విన్నింగ్ ఛాన్సెస్ ఏ విధంగా ఉన్నాయో అతని మాటలో చూద్దాం. హాయ్ అండి, మీ పేరు?
అనీష్.
సో ఐపీఎల్ స్టార్ట్ కాబోతుంది మార్చ్ 22. సో ఏంటి మీ ఫేవరెట్ టీం అంటే ఏం చెప్తారు?
SRH.
ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ఏనా? ఎందువల్ల అంటారు?
Home team.
Home team కాబట్టి, లేకపోతే డిపెండింగ్ ఆన్ the players చెప్తున్నారు ఎస్ఆర్హెచ్ అని?
ప్లేయర్స్ బాగున్నారు. లాస్ట్ టైం ఫైనల్స్కి వచ్చారు. జస్ట్ ఫైనల్లో కొద్దిగా స్పిన్ డిపార్ట్మెంట్ వీక్ ఉండటం వల్ల ఓడిపోయారు. ఈసారి ఫారిన్ స్పిన్నర్ని తీసుకున్నారు, ఖచ్చితంగా గెలుస్తారని.
ఈసారి విన్నింగ్ ఛాన్సెస్ ఏంటి? ఓపెనర్స్ ఎవరు రావచ్చు? సో మీ అనాలిసిస్ ప్రకారం ఎవరు వస్తే బాగుంటుంది?
Same last time Head, Abhishek Sharma, one down Ishan Kishan వచ్చాడు. స్ట్రాంగ్ బ్యాటింగ్ కూడా బాగా స్ట్రాంగ్ అయింది. డెప్త్లో అభినవ్ మనోహర్ ఉన్నాడు. ఈసారి బ్యాటింగ్ బాగా స్ట్రాంగ్గా ఉంది. బౌలింగ్ షమీన్ తీసుకున్నారు. పేస్ డిపార్ట్మెంట్ భువనేశ్వర్కి ఎగ్జాక్ట్ రీప్లేస్మెంట్ అనుకోవచ్చు.
సో భువనేశ్వర్ అంతగా ఫామ్లో లేడు కదా, మరి అతన్ని డిపెండ్ కావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
భువనేశ్వర్ న్యూ బాల్తో ఎప్పుడు బాగా వేస్తాడు. ఆర్సీబీకి మంచి అడ్వాంటేజ్ అవుద్ది సార్ అది.
సో ఖచ్చితంగా ఆర్సీబీ అంటారా?
లేదు, SRH.
Sorry, SRH, sorry. అయితే ఎంత బాగా అయినప్పటికీ కూడా కొంచెం లక్ అనేది మనకు కలిసి రావాలి. సో ఈసారి ఎస్ఆర్హెచ్కి ఏమైనా లక్ కలిసి వచ్చే అవకాశం ఉందా, లేకపోతే ప్యూర్లీ టాలెంట్ మీద కొట్టుకొస్తారంటారా?
లక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం పాస్ట్లో చూసుకుంటే కూడా foreign Australian captains second time cup గెలిచారు టూ టైమ్స్. ఇది కమిన్స్ కూడా సెకండ్ టైం. సేమ్ రిపీట్ అయితే గెలవచ్చు.
సో మీరు ఎస్ఆర్హెచ్ ఆడే ప్రతి మ్యాచ్కి స్టేడియంకి వెళ్ళే ఛాన్స్ ఉందంటారా, లేకపోతే టీవీలోనే చూసి ఎంజాయ్ చేస్తారా?
అన్నీ వెళ్ళాము, కొన్ని ఖచ్చితంగా వెళ్తాం, ఖచ్చితంగా వెళ్తాం.
కొన్ని మ్యాచ్ ఖచ్చితంగా. సో మీ ఫేవరెట్ టీంకి ఆల్ the best చెప్తారు ఇక్కడ నుంచి?
All the best SRH, go Orange Army.
Hello sir, మీ పేరు?
నా పేరు శ్యామ్ అండి.
సో ఐపీఎల్ రాబోతుంది కదా, ఏంటి మీ favourite team?
Yeah, there is nothing like favourite for my cricket is my favourite.
Camera.
Cricket as a game my favourite this thing. So I don't have any specific favourite teams or a favourite players as such.
Okay.
I believe in the concept of the team that plays well on a particular day, a particular hour, that wins. So therefore I don't bet on which team wins or which team don't win.
In case if you want to support particular team?
Okay, in case if you want say అంటే given the present day on paper and the statistics and present form అలా చూసుకుంటున్నప్పుడు టాప్ 4 ప్లేసింగ్స్లో నాకు తెలిసినంత వరకు ఎస్ఆర్హెచ్, Mumbai Indians, దాన్ని ఏమంటారు, Lucknow Super Giants, Chennai Super Kings వస్తాయి.
Chennai.
Then fifth ప్లేస్లో పీబీకేఎస్ వస్తుంది, సిక్స్త్ ప్లేస్లో జీటీ రావచ్చు, సెవెంత్ ప్లేస్లో 7, 8, 9, 10లో ఇంకా ఆర్సీబీ, రాజస్థాన్ రాయల్స్, కేకేఆర్. అంటే రాజస్థాన్ రాయల్స్ బాటంలో ఉంటుంది ఈసారి బేసికలీ. నెక్స్ట్ కేకేఆర్ థర్డ్ Bottom వచ్చి RCB ఉండొచ్చు. అంటే given the strength and the players combinations that they have taken, everything when you take into consideration. But then at the same time, form may be permanent, but on a particular day how the situation demands and what combination play చేసినప్పుడు వేరే పొజిషన్ రావచ్చు. But then at the same time, I don't think this time once again the Kohli would go without a cup for the 18th time. It maybe will have to wait for one more year or something like that, given the present combination of the team that they have taken. It is the same with the Rajasthan Royals and same with the KKR. KKR లో కూడా they have to depend upon only that Venkatesh Iyer, something else, Sunil Narayan and that fellow Jack Russell and all whole team things, this thing. And therefore, that batting combination, whereas the best batting combination that I could see, means with my whatever little knowledge that I have, is KKR, sorry, SRH, because both the domestic player combination and foreign player combination చాలా బాగుంది. ఈవెన్ బౌలింగ్లో కూడా foreign player combination and domestic player bowling combination చాలా బాగుంది. So mostly if anybody want to have their hopes, they can keep their hopes on SRH to come at least in the play offs. For the top 4 టీమ్స్లో SRH రావచ్చు. Play offs it's then and again it is a knockout, this thing, it's all depends upon.
Sir, యాక్చువల్గా మ్యాచ్ని మ్యాచ్ లాగా ఎంజాయ్ చేయకుండా చాలామంది బెట్టింగ్స్ ఆడుతుంటారు. సో దాని గురించి ఏం చెప్తారు మీరు?
Yes, I suggest them that you enjoy the match and don't go for the betting and all. It is an addiction, this thing. Then in the betting, what you become is that you won't enjoy that particular thing. You all always have a hopes, say on say Klaasen or say on that fellow, you have all the this thing and you will lose the money and you will start crying on that particular player. అరే వాడు సరిగా ఆడలేదు కాబట్టి నాది పోయిందను this. So I advise all to the youngsters and generation, don't go for the betting. You bet all your hopes and your pleasure, everything on that particular game. Enjoy the game. Don't get addicted by these betting apps and all those things. It is both mental and monetary loss, basically, both of them. I think.
Thank you.
So, thank you, boss.